Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్తో. ఏంటి అనుకుంటున్నారా? నిన్న ఆల్రెడీ Intermitting fasting గురించి చెప్పాను. అది చేస్తే ఎంతవరకు మనం బరువు తగ్గగలము ఏంటి అనేది దాని గురించి ఫుల్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇవాళ అయితే Keto diet గురించి అండి. ఆల్రెడీ నేను చెప్పాను దీని గురించి చెప్తాను అని. Keto diet చేస్తే నిజంగా బరువు తగ్గుతామా? తగ్గితే అది ఎంతవరకు నిలబడుతుంది, దానివల్ల బెనిఫిట్స్ ఏంటి, దానివల్ల ఇబ్బందులు ఏంటి, అది ఎంతవరకు చేయగలం, దీని గురించి వాళ్ళ వీడియో అండి. అస్సలు మిస్ అవ్వద్దు, చివరి దాకా చూడండి. మీకు చాలా చాలా యూస్ఫుల్ అయిన టాపిక్ చాలా చెప్తాను అనమాట. మరి లేట్ చేయకుండా ఇవాళ ఎవరు మన చాలా కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రెస్ట్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో వెయిట్ తగ్గాలి, ఆడుతూ పాడుతూ బరువు తగ్గాలి, హాయిగా బరువు తగ్గాలి, ఆకలి అవ్వకుండా బరువు తగ్గాలి, ఆకలి తెలియకుండా బరువు తగ్గాలి అనుకుంటే కాల్ చేయండి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ తెలుసు కానీ world number 1 nutrition, world number 1 breakfast అనమాట. మీకు బ్రేక్ఫాస్ట్ రీప్లేస్మెంట్గా ఇది తీసుకోవడం వల్ల మీరు మంచిగా వెయిట్ లాస్ అవుతారు. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీకు మళ్ళీ అంతలోకి ఇది ఒకటి చెప్తున్నానండి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి. కంపెనీ నుంచి ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి మీ ఐడిలోని ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టించి మేము మీ ప్రొడక్ట్స్ మీ ఇంటికి వచ్చాక మీకు వీడియో కాల్ చేసి ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు వీడియోస్ కూడా పంపిస్తాను, ఎలా వాడుకోవాలి ఏంటి, డైట్ ప్లాన్స్, పర్సనల్గా నేను డైట్ ప్లాన్స్ కూడా ఇస్తాను. మీకు ఏం తినాలి, ఎలా తినాలి, చక్కగా బరువు తగ్గుతారండి. ఎక్కడెక్కడో వాడి కూడా బరువు తగ్గని వాళ్ళు నా దగ్గరికి వచ్చి సాటిస్ఫైన్ కస్టమర్ బోల్డ్ అంటే బోల్డ్ మంది ఉన్నారండి. చాలా వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, చూడండి. అంతకుముందు వీడియోస్ చాలా ఉపయోగపడుతుంది మీకు. ఇలాంటి బెనిఫిట్స్తో కంపెనీ గిఫ్ట్స్ కావాలి, company branded gifts, free customer ID, మంచి ప్రొడక్ట్, ఒరిజినల్ ప్రొడక్ట్, మీ పేరుతో మీకు ప్రొడక్ట్ వస్తుంది. ఇంకెంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇవన్నీ కావాలంటే కాల్ చేయండి, లేట్ చేయకుండా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Keto diet గురించి చెప్తానండి. Keto diet అంటే ఏంటి అంటే, Keto diet అనగానే ఏమొస్తుంది అంటేనండి, అందులో మనం కార్బ్స్ అస్సలు తీసుకోకూడదు అనమాట. కార్బ్స్ అస్సలు తినకూడదు. అంటే మీరు తినే rice, upma, dosa, chapati, tea, coffee, ఇంకేమి ఫ్రూట్స్ కూడా, ఇంక్లూడింగ్ ఫ్రూట్స్ కూడా తినకూడదు. కిటో డైట్లో మీరు ఏమేమి తినకూడదు అంటే ఇంక అసలు అంటే గ్లూకోజ్ ఉండే ఏ పదార్థం మనం తినకూడదు అనమాట కిటో డైట్లో ఉన్న వాళ్ళు. అలా మనం అసలు ఉండగలమా? సాధ్యమా? ఒక డైలీ రొటీన్ లైఫ్లో అసలు మనం ఫ్రూట్స్ తినకుండా, కొబ్బరి నీళ్ళు తాగలేము, ఒక బిస్కెట్స్ తినలేము, అసలు ఏది మన ఇంట్లో కనిపించే ఏది తినలేము. మీరు ఏం తినగలరో చెప్పనా? కిటో డైట్లో ఉంటే జస్ట్ కొన్ని కూరగాయ ముక్కలు తినగలరు, అవి కూడా అన్నీ తినకూడదు, కొన్ని కూరగాయ ముక్కలే తినాలి. మళ్ళీ ఇంకోటి ఏం తినాలి? ఎగ్స్, చికెన్, పన్నీరు, మష్రూమ్స్, ఇలా అంటే అంతా ఇలాంటి ఫుడ్ తినాలి. ఫ్యాట్, ఎక్కువ ఫ్యాట్ తీసుకోవాలి. ఫ్యాట్ మీద రన్ చేయాలంటే ఫ్యాట్ మెటబాలిజంలోకి వెళ్ళాలి. గ్లూకోజ్ మెటబాలిజంలో ఉన్న బాడీని మీరు ఫ్యాట్ మెటబాలిజంలోకి తీసుకెళ్ళాలి. అప్పుడే మీరు కిటో డైట్లో ఉన్నట్టు కిటోన్స్ మీకు ఉత్పత్తి అయ్యి వెయిట్ లాస్ అనేది జరిగిద్ది. కానీ ఎలా జరిగిద్దో చెప్పమంటారా? ఎందుకంటే ఇది నేను పర్సనల్గా చేశా. హెర్బల్ లైఫ్లోకి రాకముందు నేను ఇలాంటి కిటో డైట్స్ చాలా చేశా, చాలా రోజులు చేశా. చేసి ఏం చేశానో తెలుసా? వడ్డీ వేసుకొని పెరిగా.
ఒక 20 రోజులు చేస్తేనండి ఆల్మోస్ట్ 8 కేజీలు తగ్గేదాన్నండి. ఇంక 20 రోజుల తర్వాత స్కిన్ ఎలర్జీ వచ్చేది నాకు. ఎందుకనో మరి నాకు మరి ఎందుకు వచ్చేదో తెలియదు, స్కిన్ ఎలర్జీ వచ్చేది. ఒక 20 బాగా చేయాలనిపించేది, తపన కదండి ఎవరికైనా బరువు తగ్గాలని. ఎవరికుంటే చెప్పండి, లేడీస్కి మంచి డ్రెస్సులు వేసుకోవాలని, బరువు తగ్గాలని ఎవరికుంటే చెప్పండి. ఆ స్కిన్ ఎలర్జీ వచ్చేది, ఇంకా మానేసేదాన్ని. ఆ 8 కేజీలు మిగతా 10 రోజుల్లో పెరిగిపోతానండి. అంటే 20 రోజులు ఒక నెల, నేను ఎప్పుడు ఫస్ట్ తారీఖే డైట్ స్టార్ట్ చేస్తా, అదేదో నాకు అదొక ముహూర్తం అనమాట. ఫస్ట్ తారీఖు స్టార్ట్ చేస్తా, 20 రోజులు చేస్తాం. నేను చేశానండి డైట్. అంతకుముందు బాగా ఫామ్లో ఉంది కదా, కరోనాకు ముందు ఒక 4, 5 సంవత్సరాల క్రితం ఈ డైట్ భలే ఫామ్లో ఉందండి, చాలా ఫామ్లో ఉంది Keto diet అనేది. అప్పుడు నేను చేశాను, చాలాసార్లు చేశాను, ఒక 2-3 సార్లు చేశాను. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే 20 డేస్ చేసేదాన్ని. పొద్దున్నే లేసి కొబ్బరి నూనె తాగడం, తర్వాత అయ్యయ్యో తినడం, ఒకసారి తినడం, ఆ కడుపు ఆకలి వస్తూ ఉంటుంది, కోపం వస్తూ ఉంటుంది అందరి మీద. కానీ 8 కేజీలు అలా తగ్గేదాన్ని అండి ఒక 20 రోజుల్లో. తగ్గాక మిగతా 10 రోజులు ఉన్నాయి కదా, మిగతా 10 రోజుల్లో 8 కన్నా ఎక్కువ 10 కేజీలు పెరిగేదాన్ని ఒకేదాన్ని. అలా పెరగటం వల్ల కాళ్ళు అనేది నొప్పులు వచ్చేసాయండి. అలా 3 సార్లు చేసి నా బాడీని చాలా చెడగొట్టుకున్నా నేను. అంటే మనం తగ్గటం ఎలా తగ్గుతామో పెరగటం కూడా అలాగే పెరిగామన్నమాట. అసలు నాకైతే ఆ తిండి కూడా అసలు ఇంకా తిండి తినకుండా ఉంటే బాగుండు అనే స్టేజ్కి వచ్చేసిద్ది. అంటే తినలేము రోజు. ఇప్పుడు రైస్, ఇప్పుడు చపాతీ తినకూడదు, రైస్ తినకూడదు, దోశ తినకూడదు, ఇడ్లీ తినకూడదు, చిన్న కాఫీ తాగకూడదు, చిన్న ఫ్రూట్ జాంకాయ కూడా తినకూడదు. జస్ట్ ఏం తినాలి? గుడ్లు ఆమ్లెట్ చికెన్, గుడ్లు ఆమ్లెట్ చికెన్, గుడ్లు ఆమ్లెట్ చికెన్. వెజ్జెస్ కూడా ఉట్టి కూర, ఉట్టి కూర ఎలా తింటాం? తినలేం కదా ఉట్టి కూర రోజు. ఎప్పుడన్నా కొంచెం అంత బాగుంటుంది కర్రీ ఇంట్లో అంటే అంత కప్పులో పెట్టుకొని తింటాం, కానీ రోజు ఉట్టి కూర తినమంటే ఎవరు తింటారు చెప్పండి? నాకైతే ఇంక నేను దండం పెట్టేసేదానికి. మా ఆయన చేద్దాం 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 అని మొదలు పెట్టేవాడు. ఆయన 10 రోజులు చేసి ఆపేసేవాడు, నేను ఇంకో 10 రోజులు చేసి ఆపేసేదాన్ని. ఇలా ఇద్దరు చాలాసార్లు ఒక 2-3 ట్రిప్పులు చేసి ఇంక దానికి దండం పెట్టి ఇంక మేము చేయలేము, ఇది నా వల్ల కాదు, పొద్దున్న కొబ్బరి నూనె తాగుతుంటే ఇదంతా ఇంకా చెప్పలేను, అవన్నీ మీకు నేను అసలు చెప్పలేను అనమాట. అలా చేసి చాలా ఇబ్బందులు పడ్డానండి. దాంట్లో మీకు తగ్గుతారు వెయిట్, నేను తగ్గరు అని చెప్పను, వెయిట్ తగ్గుతారు, నిలబెట్టుకోవటం చాలా కష్టం. కాకపోతే ఆ వెయిట్ అంతా ఒకేసారి పెరుగుతాం కదండి. దానివల్ల ఏమైందంటే మా వారికి ఒకసారి ఆయన తగ్గాడు పాపం, ఒక 15 కేజీలు 20 కేజీలు తగ్గాడండి. తగ్గాక అంక వదిలేశాడు, నార్మల్ ఫుడ్లోకి వచ్చేసాడు, తినేశాడు. ఆ బరువు అంతా ఒకేసారి పెరిగేసరికి ఆ బరువు అంతా వెళ్ళి కాలు మీద పడి ఈ కాలు సర్జరీ చేయాల్సి వచ్చిందనమాట. మా వారికి నడవలేని పొజిషన్ వచ్చింది, బరువు ఎక్కువ ఇక్కడ పెయిన్ వచ్చింది, ఈ గజ్జల్లో అనేది పెయిన్ వచ్చిందనమాట. పెయిన్ వచ్చి సర్జరీ చేసి మేము 6 మంత్స్ అసలు భలే సఫర్ అయ్యాం, ఫ్యామిలీ ఫ్యామిలీ సఫర్ అయ్యాం అనమాట. అలాంటి ఒక సిచ్యువేషన్ ఎవరికి రాకూడదండి. ఇంక అప్పటి నుంచి డిసైడ్ అయ్యా, పిచ్చి పిచ్చి డైట్లు మాత్రం చేయకూడదురా బాబా దేవుడా అని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. తర్వాత నా లైఫ్లోకి అది ఆ Keto diet అంతా అయిపోయాక ఒక కొన్ని సంవత్సరాలకి నాకు ఈ న్యూట్రిషన్ అనేది పరిచయం అయిందండి. అప్పుడు న్యూట్రిషన్ పరిచయం అయినప్పటికీ నా వెయిట్ ఎంత తెలుసా? 103 కేజీలు. ఇప్పుడు నా వెయిట్ 70 కేజీస్. 103 నుంచి 70కి వచ్చానండి. హ్యాపీగా హెల్దీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, చాలా బాగున్నాను. మీరు కూడా ఇలాంటి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ సహాయంతో వెయిట్ లాస్ అవ్వాలంటే అవ్వండి. ఈ Keto diet అవి చేయకండి, చేసినా మీరు ఎక్కువ రోజులు చేయలేరు. ఇది అనుకోండి లైఫ్లో ఒక భాగం అనమాట. మీరు చేస్తూనే ఉండొచ్చు, చేస్తూనే ఉండొచ్చు, లైఫ్ లాంగ్ ఏం చేయొచ్చు. ఇప్పుడు మీరు ఒక 10 కేజీలు తగ్గారండి, ఒక 20 కేజీలు తగ్గారు, ఒక 30 కేజీలు తగ్గారు, ఒక 2 కేజీలు పెరిగారండి, ఏమైంది? మళ్ళీ ఒక 2 నెలలు వాడితే తగ్గిపోతాం, ఒక 3 నెలలు వాడితే తగ్గిపోతాం. అలాగే కానీ ఇంకా డైట్ ఎన్నాళ్ళని చేస్తామండి? లైఫ్ లాంగ్ చేయాలి. అది చేస్తే ఒక్కసారి మొదలు పెడితే లైఫ్ లాంగ్ చికెన్లు గుడ్లు తింటే మనం ఉండగలమా చెప్పండి? అసలు వెజ్ వాళ్ళు అయితే దీన్ని ముట్టుకొని కూడా ముట్టుకోరు, అది వేరే విషయం అనుకోండి. వెజ్ వాళ్ళు తినలేరు. నాన్ వెజ్ వాళ్ళన్నా అది ఒక 10 రోజులు 20 రోజులన్నా చేయగలుగుతారేమో కానీ వెజ్ అంటే పూర్తిగా వెజ్ తినే వాళ్ళు మాత్రం అస్సలు చేయలేరండి. నేను చెప్తున్నా, తిట్టుకునే వాళ్ళు తిట్టుకోండి, నేనేం అనుకోను. నేను కామెంట్ సెక్షన్లో కూడా ఆన్లో పెట్టను, ఎందుకంటే నన్ను ఈ వీడియో చూసి చాలామంది వేసుకుంటారు. నేనైతే కామెంట్ సెక్షన్ ఆన్లో పెట్టను అనమాట. నా అభిప్రాయం ఇదంతా, ఇది నా ఛానల్, ఇది నా అభిప్రాయం, నా సొంత అభిప్రాయం. నాకు ఇది చాలా కంఫర్ట్గా ఉంది. ఇది ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా, 3 years అవుతుంది. నేను 3 years weight maintain చేసుకున్నా హ్యాపీగా. మరి 3 years నేను వెయిట్ తగ్గి ఇప్పుడు 3వ సంవత్సరం నేను హెర్బల్ లైఫ్లోకి వచ్చి నేను వెయిట్ చక్కగా మెయింటైన్ చేసుకున్నా, హ్యాపీగా ఉన్నాను, మంచి డ్రెస్ వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో ఇవాళ నా డ్రెస్, ఎంత బాగున్నాను చూడండి. ఇలాంటి ఒక మంచి లుక్ అనేది వేరే ఏ డైట్లో అయినా సాధ్యమైద్దా? నా వయసుకి కన్నా తక్కువ కనిపిస్తున్నాను కదా హ్యాపీగా. నాకు ఇప్పుడు నా వయసు ఎంత అనుకుంటున్నారు మీరు? 33 ఏళ్ళు. మరి 33 ఏళ్ళు లాగేం లేనుగా, కొంచెం మంచిగానే ఉన్నానుగా, గుడ్ లుకింగే ఉంది కదా. కాబట్టి Herbalife nutrition is best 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 అండి. నాకైతే నేను ఫిక్స్ అయిపోయాను లైఫ్ లాంగ్ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్లోనే ఉండాలి అని. పిచ్చి పిచ్చి డైట్లు నేను కూడా చాలా చేశాను. మంతెన సత్యనారాయణ డైటు, ఇంకా విఆర్కే డైటు, Keto diet, ఇంకా పేర్లు చెప్పను, బోలెడు చేశాను. చేసి నా ఒళ్ళుని హోనం చేసుకొని ఇంకా లాస్ట్కి ఇవన్నీ కాదు, హెర్బల్ లైఫ్ అయితే బెస్ట్, మన లైఫ్లో పార్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏది తినొచ్చు తినకూడదని రూల్స్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు, హ్యాపీగా చేసుకోవచ్చు అని చెప్పేసి హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అయితే స్టిక్ ఆన్ అయిపోయి ఉన్నానండి. హ్యాపీగా హెల్దీగా ఉన్నాను. ఎంత ఆనందంగా ఉన్నానంటే చెప్పలేను. నా ఫ్యామిలీ ఎంత ఆనందంగా ఉన్నాం, నేను ఆనందంగా ఉన్నాను. నా క్లయింట్స్, ఇప్పుడు నేను బోలెడు క్లయింట్స్కి వెయిట్ లాస్ రిజల్ట్స్ అనేది ఇచ్చాను. వాళ్ళందరూ చాలా సాటిస్ఫై, చాలా హ్యాపీగా ఉన్నారండి. మీరు మాకు కోచ్గా దొరకటం మా అదృష్టం అంటారు. అదొక్క మాట చాలండి నా జీవితానికి, ఇంకా అంతకు మించి వేరే అక్కర్లేదు. నిన్న కూడా రాత్రి 21 days challenge final call అనేది జరిగింది. నిన్న నా క్లయింట్స్ 20 మంది దాకా గెలిచారండి ఫైనల్లో. అసలు ఒక్కొక్కరికైతే first prize, second prize, third prize, last participate చేసిన వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ వచ్చాయి. అసలు నాకైతే వాళ్ళకు వస్తే నాకు వచ్చినంత హ్యాపీగా అనిపించింది తెలుసా అండి. అది ఉండాలి, అది ఉన్నప్పుడే మనకి సక్సెస్ అనేది వెనకాల ఉంటుంది. ఎవరికన్నా వస్తే ఏడవకుండా ఉండాలి, అప్పుడే సక్సెస్ ఉంటుంది. ఒకటి మంచిగా ఉన్నప్పుడు మనం ఏడవకుండా ఎప్పుడైతే ఉంటామో అప్పుడే మనకి సక్సెస్ అనేది కనిపిస్తుందని నేను నమ్ముతానండి. అందుకే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, మీరు వెయిట్ లాస్ అవుదాం అనుకుంటున్నారు, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీరు కోచ్ అవ్వాలనుకుంటున్నారు, కోచ్ ఆప్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. నా కింద చాలా మంది కోచెస్ ఉన్నారు, వాళ్ళు సక్సెస్ఫుల్గా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ చేస్తున్నారు. మీరు కూడా చేయాలనుకుంటున్నారు, మీకు హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కోచ్ ఆప్షన్ కావాలి, లేదు కస్టమర్గానే ఉండాలనుకుంటున్నారు, వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట.
ఇంకంతే అండి వాళ్ళకి వీడియో. నేనైతే చాలా చేశానండి, నా అనుభవాల నుంచే మీకు ఇవన్నీ చెప్తున్నాను. అన్నిటికన్నా బెస్ట్ Herbalife nutrition. మీకు కొంచెం కాస్ట్ ఉంటుంది, మంచిది ఎప్పుడు రేట్ ఎక్కువే ఉంటుంది, మంచిది ఎప్పుడు రేటు తక్కువ ఉండదు. బంగారం ఎప్పుడు విలువగానే ఉంటుంది. బంగారం కాంది అక్కడ పడేస్తారు ఎవరైనా, బంగారాన్ని ఎవరైనా అక్కడ పడేస్తారా చెప్పండి? చీప్గా దొరికిద్దా చెప్పండి? మన Herbalife nutrition కాస్ట్లీగా ఉంటుంది అంటే అది చీప్ ప్రొడక్ట్ కాదు, కాస్ట్లీ ప్రొడక్టు, మంచి ప్రొడక్టు, బంగారం లెక్క. నాకైతే బంగారం కన్నా ఎక్కువేనండి నా దృష్టిలో మాత్రం. మీకు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీడియో ఇంకా నేను మాట్లాడుతూ పోతే చాలా చాలా మాట్లాడతారే కానీ ఇవాళకైతే వీడియో ఇంతే. బాయ్ బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Bye bye.